ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీ టీవీ మీడియాకు స్వాగతం.
ఆ బీసీలు బాగుంటే ఉన్నోనికి కుళ్ళు, బీసీలు బాగుంటే ఉన్నోనికి కుళ్ళు, బాగుపడదామంటే అణిచివేస్తున్నారు. ఆ బాగు గ్రామాల లోపల మన కులాలు ఎక్కువ, గ్రామాల లోపల మన కులాలు ఎక్కువ, ఎక్కువ ఉన్నా గాని ఏమి చేయుట లేదు. ఇట్లెందుకాయరు రన్ను మన బీసీల బ్రతుకులు రన్నా. ఆ ఇట్లెందుకాయరు రన్ను, ఐక్యత లేకరు రన్ను మనం అన్యాయమైతే మీరన్నా. ఆ ఐక్యత లేకరు రన్ను మనం అన్యాయమైతే మీరన్నా. ఆ ఇట్లెందుకు ఐక్యత, బీసీల ఐక్యత, ఇట్లెందుకాయరు రన్ను మన బీసీల బ్రతుకులు రన్నా. ఆ ఇట్లెందుకు మన బీసీల బ్రతుకులు రన్నా. ఆ ఐక్యత లేకరు రన్ను మన అన్యాయం.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ. ప్రభుత్వాలు బీసీలకు, ప్రభుత్వాలు బీసీలకు, ప్రభుత్వాలు బీసీలకు. జై బీసీ, జై బీసీ.
అగ్రకులాల వైఖరి, అగ్రకులాల వైఖరి. నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు, నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్లు, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, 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 నశించాలి, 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 వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఈరోజు మన ఎంతో బీసీలు ఎంతో అన్యాయానికి గురి అవుతున్నాం మనం. కాబట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇట్లా వచ్చినట్లే వచ్చి అగ్రకులాల వారు పోయి మళ్ళీ కోర్టులో కేసు వేయడము, మనల్ని మళ్ళీ వెనుకకు దొబ్బడము చాలా దారుణమైన విషయము. కాబట్టి ఈరోజు మన బీసీలు అందరూ కూడా ఐక్యంగా ఉండి తెలంగాణ మొత్తాన్ని కూడా అన్ని మండలాల్లో, అన్ని జిల్లాలలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు నిర్వహించడం జరిగినది. కాబట్టి బీసీల బీసీలు మనం ఎప్పుడైనా ఏకధాటిగా ఉండి అన్ని కులాలు ఏకమై కూడా మనం నలభై రెండు శాతం సాధించుకునే దాకా అన్ని విధాలుగా మనం.